Good morning, welcome back to Dharma Creation నవ్య. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నానండి. ఈ వాళ్ళకి వన్ ఇయర్ అయింది మేము వచ్చేసి. కొంచెం పార్టీలా చేసుకుందాం అనుకుంటున్నాం కానీ మరి అవ్వలేదు నాకు. ఎందుకంటే మా ఆయన డ్యూటీకి వెళ్ళిపోతున్నారు, నేను ఇంట్లో పని చేసుకోవాలి, ఇంక సీతారాంపురం వెళ్ళాలి. పదమూడో తారీఖున మనకు ఓట్ల election కదా, vote వేయడానికి వెళ్ళాలి కదా. అందుగురించి చిన్న చిన్న పనులు ఉంటే ఏముంటే ఫినిషింగ్ చేసేస్తున్నాం. అటు నుంచి వచ్చినట్టుకు మనకి ఇంకా పని ఉండకూడదు ఉద్దేశానికి ఇంకా పనులను చేసుకుంటున్నాం. రాత్రి చపాతీ చేసుకొని కాబట్టి తినేసాను. ఇంకో అన్నం ఒక్కటి వండాను. మరి ఏటి వండొద్దు అనేసారు, కూరలున్నా వేస్ట్ అయిపోతాయి అమ్మ, ఏటి వండొద్దు అనేసారు. అందుగురించి కూర వండేసాను, ఒక అన్నమే వండాను. పెరిగేసుకొని చక్కగా తినేయడమే బుజ్జిగడు. నేను అయితే ఆడుకుంటున్నాడు. జుట్టు అయితే కటింగ్ చేసి అందుగురించి కొద్దిగా చిన్న మొహంలా కనిపిస్తుంది. అక్కడికి ఏటేటి తీసుకుని వెళ్తాము అన్నీ రెడీ చేస్తాను, అన్నీ చూపెడతాను. ఏటి తీసుకుని వెళ్తాను ఏటి లేదు అన్నీ చూపెడతాను. మా అత్తయ్యకి ఇష్టమైనవన్నీ రెండు రకాలు ఉన్నాయి దాంట్లో, అవి కూడా చూపెడతాను. ఓకేనా, చివరి వరకు చూడండి. ఏవి ఏటి పెరుగుతూనే ఎందుకు తింటామా అనేసి ఎందుకులే వండుకుంటే బాగు కదా, కొద్దిగా కడుపు నిండా తినచ్చు కదా అనేసి పప్పు పెట్టాను. ఇది ఉడికిపోద్ది, ఉడికిపోతే తాలింపు పెట్టుకోవడమే. ఈలోగా నేను టేపు పెట్టుకున్నాను. ఇగోండి ఇగోండి ఇటు ఒక పక్క తెల్ల కవర్లోనే మామిడి ప మామిడి పళ్ళునే, ఇంకో పక్క మింజులోనే తాటి మింజులు. ఇగోండి అది మా అత్తయ్యకి ఇష్టం ఎక్కువ, అందుగురించి కొన్నారు. ఇంకా తీసి వెళ్ళిపోతాను. అక్కడ మామిడి పళ్ళు నేను తినలేదు, ఎందుకంటే దేవుడికి పెట్టింది నేను తిన్ను కదా. ఇవి ఏవేవి గుర్తున్నాయి ఇవన్నీ చేస్తున్నాను, ఒక్కొక్కటి పక్కన పెట్టుకుంటున్నాను. ఇటువైపు అయితే ఇవన్నీ మడత పెట్టుకోవాలి నేను. అట్లనే మడత పెడుతాను, అన్నీ సపరేట్ సపరేట్ పెట్టాను, ఎవరి వారికి పేర్చుకోవాలి కదా. ఆడు చూడండి కాలు మీద కాలు వేసుకుని హాయిగా ఆడికి నచ్చిన టీవీ చూసుకుంటున్నాడు, ప్రశాంతంగా ఉన్నాడు. బట్టలు వాషింగ్ మిషన్ అవుతుంది. ఇదిగోండి నా పప్పు అయితే ఉడికిపోయింది. బట్టలన్నీ పేర్చాక ఇది కొద్దిగా తాలింపు పెట్టేసుకోవాలంటే సరిపోద్ది అయిపోయినట్టుగా. అయితే మడత పెట్టి పేర్చేసాను. బట్టలు కూడా ఒక చోట పెట్టాను, ఏంటంటే మా ఆయన ఏది బ్యాగ్లో పెట్టమంటే అది పెడదామని. సెకండ్ ట్రిప్ కూడా ఉన్నాయి చూడండి, ఎన్నో బంతులు దుప్పట్లు అన్నీ అండి. ఇప్పుడు ఇవి కూడా నేను మడత పెట్టుకొని పేర్చేసుకుంటే ఒక పని అయిపోద్ది. ఇంకా రెండు సామాన్లు ఏవైనా ఏవైనా తిండి సామాన్లు అంటే తోముకోవడం, ఇంకేయట్లేదు. క్లీన్ చేయాలి. మా ఆయన వచ్చినప్పటికల్లా నీట్నెస్గా అయిపోతే అతను అంటారు ఓ చేయలేదు చెందలేదు అది ఇది అంటారు. అనిపించుకోవడం ఎందుకు, చక్కగా మనం చేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడైతే నేను బట్టలు మడత పెట్టేస్తాను. పని అంతా కంప్లీట్ అయిపోయిందండి. కరెక్ట్గా పని అంతా అయినప్పుడు పన్నెండు అయింది. బట్టలు మడత పెట్టి ఇల్లు గుమ్మం తుడిచి, తర్వాత ఇంకా ఎండుమిరపకాయలు కొబ్బరి ముక్కలు అవన్నీ ఆరబెట్టాను కొద్దిగా ఎండలోన. అంటే నేను ఉన్నంత ఉన్నంత వరకు కొద్దిగా ఈ ఎంత సాయంత్రం వరకు ఆరబెడదామని ఉద్దేశానికి అలాగే ఎండలో ఆరబెట్టాను. మొత్తం ఏ టు జెడ్ పని అంతా అయిపోయిందండి. హ్యాపీగా ఉంది. రిటర్న్ వచ్చాక ఇంకేం పని ఉండదు, ఫుల్ హ్యాపీ అంటే చాలా హ్యాపీ. బట్టలు కూడా సర్దేశాను, తీసిన తీసిన వెళ్ళవలసినవి సర్దేశాను, సైడ్కి ఒక సైడ్కి ఉంచాను. ఇదిగోండి నా బట్టలు, బుజ్జిగడ బట్టలు, ఆడి బ్రష్లు, తర్వాత ఇంకేంటంటే దానికి మందులు అన్నీ ఆల్మోస్ట్ ఇక్కడే ఉన్నాయి. నావి కూడా అయిపోయాయి, అన్ని సర్దేశాను. వాళ్ళ నాన్న వచ్చాక అతనికి నచ్చినవి ఏదో పెట్టుకుంటే ఇంకా ప్యాక్ చేసేయడమే. ఇంకా బుజ్జిగాడు అయితే హ్యాపీగా ఆడుకుంటున్నాడు. కార్లను తెచ్చుకున్నాడు. అంటే నేను నస్తాను తెచ్చుకో అనేసి వదిలేసాను. ట్రైలు తెచ్చుకున్నాడు, చిన్న చిన్న కార్లు, ఇంకా పెద్ద వ్యాన్ ఒకటి నేను ఆల్మోస్ట్ తెచ్చాను, ఆడుకుంటున్నాడు.
ఎండ అయితే బాగా కాస్తుంది, నావైతే ఎండుతున్నాయి ఇంకా. అందుగురించి ఇంకా టైం కూడా అవ్వలేదు కదా, ఒంటి గంట, అందుగురించి భోజనం టైం కూడా అవ్వలేదు. అందుకు కంగారు ఎందుకని హాయి కూర్చున్నాం ఇద్దరం బయట. టీవీ చూసిన బదులే, సెల్ చూసిన బదులు మంచి గేమ్ కదా, వాతావరణం కూడా బయటకు వదలట్లేదు, ఇంట్లో కదా ఆడుతున్నాడు బయట గుమ్మం దగ్గర, ఇంకెందుకని హ్యాపీగా ఆడుతున్నాడు కదా నొగ్గిస్తే అలాగా. పప్పు అయితే తాలింపు పెట్టేసాను, వేడి వేడి తినొచ్చు కదా అనేసి. ఇంకొన్ని అన్నం రెడీగా పెట్టేసుకున్నాను, గిన్నె చేగడాలు ఇంకా పిండిడాలు తెచ్చుకొని తినడమే. పక్కన వాటర్ కూడా పెట్టేసుకున్నాను దగ్గరికి, మళ్ళీ లేగలేం కదా మా ఇద్దరం కలిసి తిన్న మధ్యలోనే. హాయి కూర్చున్నాడు, కళ్ళు చూడండి ఎర్రగానే తినేసి పడుకుని పెట్టేసి నేను మిగతా పనులు ఉంటే చూసుకుంటాను. ఇవి కూడా లోపల తెచ్చాను, మళ్ళీ మర్చిపోతానేమో అనేసి. మీ నాన్న డ్యూటీ. భోజనం అయితే అయిపోయింది. బుజ్జిగాడికి పడుకుని పెట్టేసి నేను ఎక్కడొక్కడ ఎత్తి పెట్టేది. ఇంకా ఉంది కొంచెం పని ఉంది, తిని సామాన్లు ఉన్నాయి. ఒకటి ఎండుమిరపకాయలు, కొబ్బరి ముక్కలు ఎక్కడొక్కడ సర్ది పెట్టేసాను నేనైతే. ఒకటేం పిండిడలు ఒక ఒక డొక్కులోనే, ఎండుమిరపకాయలు ఎండుమిర్చి డబ్బాలోన, ఇంకా ఏదంటారు దాన్ని కొబ్బరి ముక్కలు వేరే డబ్బాలు వేసి స్టోర్ చేశాను. ఆ పల్లెలు కూడా తోమేస్తాను, ఎందుకంటే మరి రిటర్న్ వచ్చినప్పటికి ఏ పని ఉంచుకోకుండా చక్కగా ఇంట్లో పని క్లీన్ చేసుకున్నట్టుగా ఉండాలి. ఇంకా ఇంట్లో పని ఉండాలన్నట్టు బయట పని ఇంకా ఇంకా ఎక్కువ ఉండకూడదు వచ్చినప్పుడు. కానీ పని స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు పడుకుని పోయిన వెంటనే స్టార్ట్ చేసుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు కరెక్ట్గా రెండు అయింది. నేను అన్నీ చేసినట్టుకు ఒక మూడు మూడున్నర నాలుగు అవుతుంది. మరి వీడికి మళ్ళీ లేపి ఏదో ఫ్రెష్ అప్ చేసి పొద్దున్న ఇడ్లీ తెచ్చారు అన్న, అన్న తింటాను అన్నాడు. మూడు ఇడ్లీలు పొద్దున్న ఉంచాడు. అదే కొంచెం పంచదారలు ముంచేసి పెట్టామనుకోండి, కడుపు కూడా కొద్దిగా కడుపు నిండుగా ఉంటుంది ట్రైన్లో కూర్చున్నప్పుడు కూడా. స్నాక్స్ కూడా ఉన్నాయి, చేగడలు దాస్తాను కావాలంటాడేమనేసి. ఇవన్నీ పడుకుని పోతే సాయంత్రం vlog కంటిన్యూ అవుతుంది.
Friends, good evening, welcome back to me Dharma creations Dharma. ఎలా ఉన్నారు అందరూ కూడా బాగున్నారా? చాలా రోజుల తర్వాత మీ నవ్య లాగ్లోకి నేను వచ్చాను. ఎప్పుడు కూడా నాకు అవకాశం ఇవ్వలేదు నవ్య, సో నేనైతే వచ్చాను, రెడీగా ఉన్నాను. ప్రజెంట్ ఏంటంటే మేమైతే మా ఊరు వెళ్తున్నాం. ఎందుకో తెలుసా? ఓటు హక్కు వినియోగించుకోవడానికి. ఐదు సంవత్సరాలకు వచ్చిన ఓట్ల పండుగ. సో అందరూ కూడా దయచేసి ఏమనుకోవద్దు, మీ యొక్క అమూల్యమైన ఓటు హక్కుని వినియోగించుకోండి. మీకు నచ్చిన అభ్యర్థిని, మంచి అభ్యర్థిని మాత్రం కంపల్సరీ ఎంచుకోండి. ఏదో డబ్బులకి కానీ మందుకి కానీ లేకపోతే లేనిపోని ప్రలోభాలకు లోన్ అవ్వండి, లోన్ అవ్వకుండా అది మీ ఇష్టం, నాకు సంబంధం లేదు. కానీ ఒక మంచి అభ్యర్థిని మాత్రం మీరు ఎంచుకోండి, అలాగే గెలిపించండి. అది ఏ పార్టీ అయినా మీకు ఇష్టం, నాకు సంబంధం లేదు, మళ్ళీ ఎలాగైనా ప్రాబ్లం అయిపోద్ది. కానీ ఓటు హక్కును మాత్రం ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీ వినియోగించుకోండి. ఐదు సంవత్సరాలకి ఒకసారి వస్తుంది. అందరూ కూడా వాళ్ళ యొక్క రాష్ట్ర అభివృద్ధి కావచ్చు, దేశ అభివృద్ధి కావచ్చు, మన పర్సనల్ అభివృద్ధి కావచ్చు, దేనికైనా సరే ఇదే మనకి తొలి నాంది. సో అందరూ కూడా కంపల్సరీ ఓటు హక్కును వినియోగించుకోండి. నెక్స్ట్ స్పెషల్ ఏంటంటే మా నవ్య తన జీవితంలో మొట్టమొదటి ఫస్ట్ ఓటు ఈ ఈసారి వినియోగించుకుంటుంది. లైవ్ పెడదాం అంటే అక్కడ ఒప్పుకోరు, పోలీసులు బయట దోసేస్తారు. సో కంపల్సరీ తీస్తాను. తన ఎక్స్పీరియన్స్ ఎలాగుందో అక్కడ మొత్తం చేస్తున్నాను. నవ్య, ఫస్ట్ ఓటు హక్కు వినియోగించుకోవడానికి వెళ్తున్నావు, నీ స్పందన ఏంటి, నీ యొక్క ఆనందం ఏంటి చెప్పు.
నాకు తెలియట్లేదు ఎలాగ వేయాలో తెలియదు, ఎవరికి వేయాలో తెలియదు.
అక్కడ జనం ఎలాగో.
ఎవరికి కాదు, నీకు నచ్చిన అభ్యర్థినికి ఓటేసుకో, కాదనట్లేదు.
ఆ, ఆ.
అక్కడ అడిగితే చెప్తారు, ఓకేనా?
ఉమ్.
ఎలాగ వేయాలని అడిగితే చెప్తారు, దానికి ప్రాబ్లం కాదు.
ఉమ్. ఓకే.
బోల్డ్ మంది ఉంటారు మనలాంటి తెలియని వాళ్ళు, ఓకేనా?
అవునా? ఓకే.
కానీ ఒక కొడుకును కనేసింది ఆడికి ఐదు సంవత్సరాలు అయిపోయింది, అయినా ఇంక ఇప్పుడు vote హక్కు వేసుకోలేదు. ఇదే మొదటిసారి,
చిన్నపిల్ల మొన్నటి వరకు, ఇప్పుడు కొంచెం పెద్ద అయ్యాను.
ఇదే మొదటి vote హక్కు వినియోగించుకోవడం, ఓకేనా?
ఉమ్.
ప్రజెంట్ అయితే మేము వెళ్తున్నామండి, ఓకేనా? అందరూ కూడా మీ యొక్క సొంత గ్రామాలకి సొంత ఊర్లకి వెళ్ళండి, ఓటు వేసుకోండి, మీ యొక్క అమూల్యమైన ఓటుని వినియోగించుకోండి. మనోహి కూడా మాతో రావడానికి రెడీ అయిపోయాడు.
రెడీ వాడు వాడు.
ప్రజెంట్ అయితే మేము ఇదిగోండి ఇప్పుడు సిక్స్ ఒక సిక్స్ థర్టీకి ట్రైన్ ఉంది, ఆ ట్రైన్కి అయితే బయలుదేరుతున్నాం. లక్కీగా మా అదృష్టం కొలిది మండే election పడింది, సండే హాలిడే, మండే హాలిడే పడింది. సో అలాగే మా ఇంటికి కూడా వెళ్ళినట్టు ఉంటుంది, ఒక టూ డేస్ టూర్ లాగా ఉంటుంది, రెస్ట్ దొరుకుతుంది. సో అలా తిరుక్కొని వస్తాం, ఓకేనా?
ఉమ్.
Bye bye. అలాగే రైల్వే స్టేషన్లో మళ్ళీ కలుద్దాం. ముందు ఇటు రెడీ అయిపోయాడు చూడండి, పెద్ద మగోడు. నోహి ఏటమ్మా, ఎక్కడికమ్మా, ఎక్కడికి వెళ్తా? చూసారు సీత అంటాడు, అంటే సీతారాంపురం తాత దగ్గరికి అని అర్థం. పూర్తి పేరు రాలేదు, సీత అని అలవాటు అయిపోయింది.
నిన్న ఒక్కసారే చెప్పాను.
నో సీత వెళ్తున్నామా, సీతయేనా?
సీతారాంపురం వెళ్తున్నామా?
మేమైతే ప్రజెంట్ ఊరికి వెళ్తున్నాం, ఓటుకి వెళ్తున్నాము, సామాన్లు పెట్టుకుని వెళ్తున్నామో తెలియదు. చూడండి బ్యాగులు ఇవన్నీ ఎన్ని ఉన్నాయో. నా ఈ రెండు బ్యాగులతో పాటు ఈ పెద్ద లగేజ్, మా వెనక్కి చిన్న లగేజ్. నోహి ఇదిగో మా నోహి చిన్న, చూసారా ఇద్దరున్న నీటే.
మాకు ఊరు తెలియదు కాబట్టి పెద్ద లగేజ్ చిన్న లగేజ్. మాకు తెలుసు మీరు లగేజ్ మాకు అవుతారు, మాకు తెలియదు కాబట్టి మీరు మాకు లగేజ్.
పోన్లే ఇప్పుడు నేర్చుకో, కొత్తగా తెలియడానికి కదా
నాకు రాదు, ఎందుకు పదిసార్లు తీసి నాకు గుర్తుండు దేవిని.
వచ్చేది, ఎందుకు రాదు? ఇప్పుడు ఇటు vizag లో ఉన్న అలవాటే ఎటు వచ్చేలేదు ఏట అందుకో. ఇదిగోండి ఇప్పుడైతే వెళ్తున్నాం ప్రజెంట్ సింహాచలం స్టేషన్కి వెళ్తున్నాం.
ఇంకోటి విషయం, ఇక్కడేమో మామిడి పళ్ళు మింజులు అండి. మా ఆయన అయితే
స్మెల్ వచ్చేస్తుంది తెగ, తిందాం రా, టైం అవుతుంది. ఫ్రెండ్స్ ఇప్పుడే సింహాచలం రైల్వే స్టేషన్కి అయితే వచ్చాం. మన ఊహి అండ్ నవ్య నీట్గా పరిగెడుతున్నారు. ట్రైన్ అయితే ఇంకా హాఫ్ అన్ అవర్ టైం ఉంది.
మీదకేనా?
నవ్య ఇప్పుడైనా చూడు నవ్య.
మెట్లు ఎక్కుతున్నాను ఇప్పుడు.
ఇదిగోండి ఇప్పుడు వెళ్తున్నాం. అయితే సింహాచలం రైల్వే స్టేషన్కి వచ్చాం. క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉంది. ఇదిగోండి సింహాచలం రైల్వే స్టేషన్లో ఇంకా ఇప్పుడు ఇంకా అరగంట టైం ఉంది. టైంకి ముందే ఎంతమంది ఉన్నారంటే టైం దాటాక ఇంకెంత ఉంటుందో చూసుకోండి. పార్వతీపురం వెళ్ళే ట్రైన్ ఎక్కాలి. ఇదిగోండి ఫ్రెండ్స్ క్రౌడ్ అయితే చాలా దారుణంగా ఉంది. వీళ్ళిద్దరు మాత్రం నీట్గా తిండి తిండికి ఇదే స్టార్ట్ చేస్తారు. ఆల్రెడీ రెండు మిర్చి బజ్జీలు అవగొట్టారు, వీడికి ఒక బిస్కెట్ ప్యాకెట్ అవగొట్టారు. చూడండి క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉన్నారు ఈరోజు అయితే. పలాస ఎక్స్ప్రెస్ ఫైనల్గా అయితే సీతానగరం స్టేషన్లో దిగిపోయాము. Just one and half hour late అయ్యింది అంతే. రెండున్నర గంటల జర్నీకి వన్ గంటన్నర లేటు.
ఓయ్ అలాగే అలాగే.
తొమ్మిది గంటలు రావాల్సింది పదిన్నరకు వచ్చాము. చూడండి మా పరిస్థితి ఎలాగ ఉందో. తాత అనుకుని వెళ్ళి కలుగులించుకున్నాడు మా నాన్నకే. అల్లంత దూరం నుంచి తాత అనుకుని వెళ్ళి కౌగిలించుకున్నాడు.
ఇదే అసలు
ఇదిగోండి ఇప్పుడే వచ్చాం, లేట్ అయిపోయింది బాగా. నువ్వు ఎవరే? తాత. తాత బండి ఏది?
మరి పిలుస్తాను, ఎంత ప్రేమగా పిలుస్తున్నాను నాని నాని అనేసి నీకు.
సరే సరే,
అంటే అమ్మల ఇంటికి వచ్చామని ఆనందం అంతేనా?
అంతే అంతే. కన్నారింటికి వస్తే ఆనందం ఉండదండి.
ఉంటుంది ఉంటుంది. ఇక వచ్చాము, ఇప్పుడే మేము వచ్చాము.
లేక లేక సార్
మా గురించి మా అత్తయ్య అయితే ఇడ్లీ రెడీ చేశారు. మా అమ్మమ్మ అయితే చూడండి ఎదురుగా వాళ్ళ మనవడి దిక్కు చూసుకొని రోజంతా గడిపేద్దేటో, రోజంతా గడిపేస్తుందేటో అలా కూర్చుడిపోయి కదా మమ్మ.
నీళ్ళు కావాలా?
సరదా
ఈ రోజు చూసినా దగ్గర నుంచి చూసింది వేరా.
ఎలా వచ్చా తెలుసా? మరీ కొట్టొచ్చి పట్టుకొని ముద్దులేసి
ఎలాగే చూడు, ఎలా చెప్తారు చూడు, డైరెక్షన్ కూడా చెప్తారు.
ఎలా వచ్చాడు, ఎలా పెట్టాడు.
ఓ అబ్బా
నిజంగానే పరిగెత్తి ముద్దు పెట్టాడు ఇప్పుడు.
అవునా, సూపర్. అదే వీడియో తీయాలి నువ్వు, అల్టవే మిస్సింగ్ మనం. ఇప్పుడైతే వచ్చాము. ఇగోండి ఇప్పుడు టిఫిన్ చేశారు మా అత్తయ్య. బుజ్జిగడ తిని మెలిసాక నేను తింటాను. మళ్ళీ డల్గా ఉండే బాబమ్మ అయితే ఎదురు చూసి చూసి అలాగే అయిపోయి కదా. ఇప్పుడే తినేస్తా.